హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి తీపి బోండాలు చేస్తున్నానండి. అది కూడా గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా చేస్తున్నాను. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా, పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా కూడా అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్స్ కింద ఈ బోండాలను చేసి పెట్టొచ్చు. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటాయండి బోండాలు. అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బోండాలను నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి. పాకం ఏమీ పట్టుకోకూడదు. ఇక్కడ బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం నీళ్ళు అన్నవి గోరువెచ్చగా అయ్యేంత వరకు వీటిని పక్కన పెట్టేసుకుందాము. పిండిని కలుపుకోవడానికి నేను ఈ విధంగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇందులోకి బెల్లం నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ముందుగా నేను కొన్ని వాటర్ని వేసుకున్నాను. వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మిగిలిన వాటర్ని కూడా బెల్లం నీళ్ళని వేసేసుకొని కలుపుకుంటున్నానండి. మనకి బెల్లం నీళ్ళు అన్నవి ఒక కప్పు వేసుకున్నాము. ఈ కప్పు వాటర్ కాకుండా మనకి మరొక పావు కప్పు వాటర్ పడుతుందండి ఇందులో పిండి కలుపుకోవడానికి. పావు కప్పు వాటర్ని వేసుకొని మొత్తం కూడా మనకి కప్పు పావు వాటర్ పడుతుందండి పిండి కలుపుకోవడానికి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. ఇందులోనే నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా మనం బోండాలు వేసుకునే విధంగా మనకి పిండి అన్నది చూసుకొని మనం పిండిని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి ఆయిల్ని పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అన్నది హీట్ అవ్వగానే ఇందులోకి బోండాలు అన్నవి చిన్న చిన్నగా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేసుకోవాలండి బోండాలని. ఈ విధంగా కడాయిలో సరిపడినన్ని బోండాలు వేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మనం రెండు వైపులా కూడా కలుపుకుంటూ బోండాలని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బోండాలన్నవి లోని వరకు కూడా బాగా వేగుతాయండి. లేకుంటే పిండి పిండిగా ఉంటాయి లోన. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కూడా మనం బోండాలని ఫ్రై చేసుకోవాలండి. నాకు ఇక్కడ బోండాలన్నవి వేగిపోయాయి. నేను ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను.
ఈ విధంగా ఆయిల్లో నుంచి అన్ని బోండాలను కూడా తీసేసుకొని నేను సెకండ్ రౌండ్ కూడా వేసుకుంటున్నానండి ఇక్కడ. ఈ విధంగా బోండాలను వేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి మనకు బోండాలు అన్నవి త్వరగానే రంగు వచ్చేస్తాయండి. అందుకే కొంచెం ఎక్కువ రంగు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి గోధుమ పిండి తీపి బోండాలు అన్నవి రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా ఒక 15 మినిట్స్లో చేసుకోవచ్చండి ఈ తీపి బోండాలను అయితే. అది కూడా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో చేసి పెట్టండి పిల్లలకి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.